అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత దశమోధ్యాయంలోని ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. శ్రీభగవానువాచ. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. వంచకులలో జూదమును నేనే, ప్రభావశాలురలోని ప్రభావమును నేను, విజేతలలో జయమును నేను, నిశ్చయాత్మకులలో నిశ్చయమును, సాత్విక పురుషులలో సాత్విక భావమును నేనే. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. వృష్ణి వంశజులలో వాసుదేవుడను నేను, పాండవులలో ధనంజయుడను నేను, అనగా నీవే నేను. మునులలో వేదవ్యాసుడను నేను, కవులలో శుక్రాచార్యుడను నేనే. రేపు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.